రోజు కివి జ్యూస్ తాగితే కలిగే లాభాలు ఇవే. రోజు ఒక్క గ్లాస్ కివి జ్యూస్ తాగితే గుండె జబ్బులు దరిచేరవు. కివి జ్యూస్ మలబద్ధకం, అజీర్తి వంటి సమస్యల నుంచి కాపాడుతుంది. అధిక రక్తపోటు సమస్యతో బాధపడుతున్న వారికి కివి ఫ్రూట్ ఒక వరం లాంటిది. కివి ఫ్రూట్ కంటి చూపును మెరుగుపరచడమే కాకుండా కళ్లను ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుతుంది. నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి ఈ పండు తింటే చాలా మంచిది. వారికి మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. కివీలోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఇన్ఫ్లమేషన్ క్రమబద్ధీకరణకు తోడ్పడతాయి. రోగ నిరోధక పనితీరును పెంచుతుంది. కివీ పండులో అధిక విటమిన్ సి కంటెంట్ రోగ నిరోధక వ్యవస్థ ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. కివీ ఫ్రూట్ చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఫైబర్: ఒక కివీ పండులో గణనీయమైన మోతాదులో వైటర్ ఫైబర్.